నానాటికి కనుమరుగవుతున్న బసవన్నలు. ఇక్కడ మాత్రం వందలాది బసవన్నలను అందంగా అలంకరించి పూజలు నిర్వహించి నైవేద్యాలు సమర్పించిన వైనం. ఆదిలాబాద్ జిల్లా భైంసాపట్నంలో ఎడ్ల పొలాల అమావాస్య పండుగను ఘనంగా జరుపుకున్నారు. రైతులు బసవన్నలను అందంగా అలంకరించి డోలు వాయిద్యాలతో ప్రధాన వీధుల్లో ఊరేగించారు. అనంతరం హనుమాన్ ఆలయం చుట్టూ తిప్పించి పూజలు నిర్వహించారు. బసవన్నలకు ప్రత్యేకంగా తయారు చేసిన నైవేద్యాలు సమర్పించారు. వర్షాలు బాగా కురిసి పంటలు బాగా పండాలని రైతులు కోరుకున్నారు.
गंधाक्षत पुष्पैः सम्पूज्य हल्दिकं कुंकुम सौभाग्यद्रव्याणि समर्पयामि। माल्यादीनि सुगन्धिनि मालितन प्रभो मयार्चन पूजाद पुष्पाणि प्रतिगृहीतां धूपमाग्रपि दीपं दर्शयामि। वनस्पति रसोद्भूतां गण्डार्धो गण्डोत्तमः अग्रेय सर्वदेवानां धूपोऽयं प्रतिगृहीतां धूपं दीपं दर्शयामि। अथ नीराञ्जन दीपं। लवथवती विक्राळा ब्रह्मांडे माळा विषकंठकाळ त्रिनेत्री ज्वाळा लावण्य सुंदर मस्तकी बाळा तेथून अध निर्मळ वाहे जुजुळा। जय देव जय देव जय श्री शंकरा हो स्वामी शंकरा। आरती ओवाळ भावाती ओवाळ तुझ कर्पूर गौरा। जय देव जय देव कर्पूर गौरा भोळा नेने विशाळा। नीलकंठ नाम प्रसिद्ध झाले। जय देव जय देव जय श्री शंकरा हो स्वामी शंकरा। आरती ओवाळ भावाती ओवाळ तुझ कर्पूर गौरा। जय देव जय देव व्याघ्राम वंदन सुंदर वदनारे पंचानन मोहन मुदन सुखकारी शतकोटी बीज वाचे उच्चारे रघुकुल तिलक रामदास अंतरे। जय देव जय देव जय श्री शंकरा हो स्वामी शंकरा। आरती ओवाळ भावाती ओवाळ तुझ कर्पूर गौरा। जय देव जय देव कर्पूर गौरम करुणावतारम संसार।
ఈ పొలాల అమావాస్య ఏంటంటే, ఆ రోజు మనం ఈ జూన్ నుండి కష్టపడి వస్తుంటే
दानमालां कृपालकाय कपालमालां शशिकराय दिगंबराय दिगंबराय नमः शिवाय। ओम एकदंताय विद्महे वक्रतुंडाय धीमहि तन्नो दंती प्रचोदयात्। ओम तत्पुरुषाय विद्महे महादेवाय धीमहि तन्नो रुद्र प्रचोदयात्। ओम तत्पुरुषाय विद्महे चक्रतुंडाय धीमहि तन्नो
చూస్తున్నట్లయితే ప్రపంచంలో ఆర్థిక మాంద్యం ఏర్పడ్డది, కానీ భారతదేశంలో మాత్రం ఏర్పడలేదు. ఎందుకంటే ఈరోజు పండుగల వల్ల మీరు చూస్తున్నట్లయితే ఎడ్ల పొలాల వల్ల ఎందరో మంది బతుకుతారు, గణేష్ వల్ల ఎందరో మందికి ఉపాధి కలుగుతుంది. దీపావళి కావచ్చు, దసరా కావచ్చు, ఈ రకంగా రొటీన్గా మన పండుగ వల్ల మనీ అనేది ట్రాన్స్ఫర్
మార్కెట్లో గిట్టుబాటు ధర రావాలని మనస్ఫూర్తిగా ఆ యొక్క భగవంతుని ఆశీస్సులు ఉండాలని నేను కోరుకుంటున్నాను. ఈ అవకాశం ఇచ్చిన నేతాజీ యువజన సంఘం తరపున ప్రతి ఒక్కరికి నా యొక్క నమస్కారము. ఇక్కడున్న పెద్ద ఉన్న వారందరికీ నా యొక్క నమస్కారము.
అలాగే వీళ్ళ సన్మానం తర్వాత మన కిషన్ గల్లీ సర్పంచ్, ఉప సర్పంచ్.
నిలిచే నీరును చూడమ్మో, భైంసా జామును చూడమ్మో, మా జిల్లా నిర్మలు జిల్లా. మల్లన్నను చూడు, కేస.